నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pahalgam ఉగ్రదాడిలో మరణించిన ఇరవై ఆరు మంది ప్రజల పేరిట జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదాను డిమాండ్ చేయబోనని ముఖ్యమంత్రి omar abdullah స్పష్టం చేశారు. ఈ విషయాన్ని భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో లేవనెత్తుతాం తప్ప ఈ సమయంలో కాదని చెప్పారు. అంతేకాకుండా తన అతిథులను కాపాడుకోలేకపోయానని జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ప్రసంగిస్తూ భావోద్వేగానికి గురయ్యారు. pahalgam ఉగ్రదాడిపై చర్చించేందుకు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ సోమవారం అత్యవసరంగా సమావేశమైంది. ఈ సందర్భంగా omar abdullah మాట్లాడుతూ, ఇలాంటి దాడులు గతంలో చాలా చూశాం, కానీ బైసారన్లో ఇంత పెద్ద స్థాయిలో దాడి చేయడం మాత్రం ఇరవై ఒక్క ఏళ్లలో ఇదే తొలిసారి. మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ఎలా క్షమాపణలు చెప్పాలో కూడా తెలియడం లేదు. రాష్ట్రానికి వచ్చిన పర్యాటకులను సురక్షితంగా తిరిగి పంపాల్సిన బాధ్యత మాదే. నేను ఆ పని చెయ్యలేకపోయాను. క్షమాపణలు చెప్పేందుకు నా వద్ద మాటలు కరువయ్యాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. తండ్రిని కోల్పోయిన పిల్లలకు, కొన్ని రోజుల క్రితం పెళ్లి చేసుకున్న భర్తను కోల్పోయిన భార్యకు నేనేం సమాధానం చెప్పాలి? వారు మా తప్పు ఏంటని అడిగారు. మేము సెలవుల కోసం వచ్చామన్నారు. అయితే దీన్ని చేసిన వారు మన కోసమే చేశారని అంటున్నారు. కానీ నేను అడగాలనుకుంటున్నాను, మనం దీన్ని ఆమోదించామా? మేము దీన్ని చేయమని చెప్పామా? మేము ఈ దాడికి మద్దతు ఇవ్వడం లేదు అని omar abdullah భావోద్వేగానికి గురయ్యారు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు, తూర్పు నుంచి పశ్చిమం వరకు, అరుణాచలం నుంచి గుజరాత్ వరకు, కాశ్మీర్ నుంచి కేరళ వరకు ఈ దాడి వల్ల దేశంలో అందరూ చెలించిపోయారని ముఖ్యమంత్రి చెప్పారు. ఇలాంటి దాడులు ఎన్నో చూశామని, అమర్నాథ్ క్యాంప్, దోహాలోని పలు గ్రామాలు, కాశ్మీర్ పండిట్లు, సిక్కులపై గతంలో జరిగాయని గుర్తు చేశారు. కానీ బైసారన్ దాడికి ముందు చాలా గ్యాప్ వచ్చిందని, ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత ఇంత పెద్ద స్థాయిలో సాధారణ పౌరులపై దాడి జరిగిందని సీఎం omar abdullah దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. pahalgam దాడి తర్వాత తాపే తమే ముఖం పెట్టుకుని రాష్ట్ర హోదా కోసం డిమాండ్ చేయాలని అన్నారు. నా రాజకీయాలు అంత చౌకబారువి కాదని చెప్పారు. గతంలో రాష్ట్ర హోదా అడిగామని, భవిష్యత్తులో కూడా అడుగుతామని పేర్కొంటాం, కానీ ఇప్పుడు ఇరవై ఆరు మంది అమాయకులు చనిపోయారని, ఇలాంటి సమయంలో రాష్ట్ర హోదా ఇవ్వడం ఇవ్వండి అని అడగడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. ప్రజలు తమకు మద్దతిస్తే తీవ్రవాదం, ఉగ్రవాదం అంతమవుతాయని చెప్పామని గుర్తు చేస్తూ ఇది అంతకు ఆరంభమని చెప్పారు. ఈ ఉద్యమానికి హాని కలిగించేది ఏది మాట్లాడకూడదు, చేయకూడదని స్పష్టం చేశారు. తాము మిలిటెన్సీని తుపాకులతో అదుపు చేయగలమని, కానీ తమకు అందుకు ప్రజల మద్దతు అవసరమని అబ్దుల్లా అసెంబ్లీలో స్పష్టం చేశారు. ఎవరూ కూడా ఈ దాడికి మద్దతు ఇవ్వరని, ఇది మమ్మల్ని చుట్టివేసిందని పేర్కొంటూ ఈ సమయంలో ఓ ఆశారేఖ కోసం ఎదురుచూస్తున్నామని, గత ఇరవై ఆరేండ్లలో ఓ దాడిని ఖండిస్తూ ఇలా భారీ సంఖ్యలో జనం నిరసన వ్యక్తం చేయడం చూడలేదని సీఎం omar abdullah గుర్తు చేశారు. ఏదేమైనా కానీ పా ఏమంటారు కాంగ్రెస్ నాయకుల కంటే వీళ్ళు చాలా గొప్పోళ్ళు. ఈ విషయంలో వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. దేశమంతా కన్నీరు పెడుతుంది. ఇది ఉగ్రచర్యే. నిజంగా ఇది ముస్లిమ్స్ చేసిన దాష్టికమే. దానివల్లే ఈరోజు భారతదేశంలో ఉన్న మేము కూడా సఫర్ అవుతున్నాం.
నిజమే, ఇస్లాం నమ్మే ఉగ్రదాడి చేస్తున్నారు, వాళ్ళను మనమే ఎదుర్కోవాలని మాట్లాడండి చూడండి. నిజంగా కాంగ్రెస్ నాయకుల కంటే వంద పాలు వీళ్ళు బెటరు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. మీరు చేసే చిన్న చిన్న సహాయాలే ఈరోజు ఈ ఛానల్ నిలబడడానికి కారణమవుతుందండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే త్వరలోనే ఆఫీస్ పెట్టుకొని స్టాఫ్కి సరైన టైంలో శాలరీస్ ఇచ్చుకుంటూ ఇంకా మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురాగలుగుతాం. బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి మేము కష్టపడుతున్నామండి, కానీ అంత ఈజీగా నిజాన్ని నిర్భయంగా చెప్పే ఛానల్స్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళవు, మీలా సహకరిస్తూ ఉండే వాళ్ళు ఉండడం వల్ల తప్ప. కాబట్టి ఆర్థికంగా చేయూతను అందించండి. అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, ఖచ్చితంగా మా ఛానల్లో యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది షూర్. అలాగే ఆర్థికంగా మాకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మీరు పేపర్స్ కోసం, పెద్ద పెద్ద ఛానల్స్ కోసం లక్షలు ఖర్చు పెడతారు, మాకు లక్షలు ఉండవండి. మీరు చేసేది మా ఛానల్కి సహాయంతో పాటు ఖచ్చితంగా మీ వ్యాపారానికి కూడా సరైన ప్లాట్ఫామ్ అండి. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.